మహాత్మా గాంధీ పద్ధతులు ఈ కాలంలో పనిచేయవని చెప్పి చాలామంది గాంధీ మెథడ్స్ గురించి, గాంధీ గురించి హేళనగా మాట్లాడుతుంటారు. అటువంటి వాళ్లకు చెంపపెట్టు ఈ కేరళ టోల్గేట్ ఇన్సిడెంట్. అసలు ఏం జరిగింది కేరళ టోల్గేట్ దగ్గర అనేది తెలుసుకుందాం. చివరి దాకా వీడియో చూడండి. షెంటో అనే వ్యక్తి ఓ సినిమాటోగ్రాఫర్. తను రోజు ట్రావెల్ చేసే హైవే గుంతలు పడి చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉంది. ఒకసారి తన చెల్లి ప్రెగ్నెంట్గా ఉండగా అదే రోడ్డు పైన తీసుకెళ్లి ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో దీనిపైన పోరాడాలని నిశ్చయించుకున్నాడు షెంటో. ఒకరోజు తన కారును తీసుకొచ్చి టోల్ గేట్ దగ్గర టోల్ కట్టను అని చెప్పి టోల్ ఎంప్లాయీస్కి తెగేసి చెప్పాడు. అలా చేయడానికి వీల్లేదు, అరెస్ట్ చేస్తామని చెప్పి బెదిరించారు. కావాలంటే అరెస్ట్ చేయండి, అయినా కూడా నేను టోల్ కట్టేది లేదని చెప్పి తెగేసి చెప్పాడు. వాళ్ళతో ఎక్కువగా వాదించలేదు, కోపగించుకోలేదు. రోడ్స్ బాగాలేవు కాబట్టి టోల్ కట్టాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్పి వాళ్ళకు లాజికల్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అయినా కూడా వాళ్ళు ససేమిరా అన్నారు. వెనకాల ఎన్నో కార్లు హారన్ మోగిస్తూ తప్పుకోమని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చారు. అయినా వెనుకడుగు వేయలేదు షెంటో. చాలా కూల్గా, కామ్గా, ఎక్కడా ఫ్రస్ట్రేట్ అవ్వకుండా, కోపగించుకోకుండా Gandhi non violence, non cooperation పద్ధతిలో తన పోరాటాన్ని కొనసాగించాడు. టోల్ అధికారులకు ఇక ఏం చేయాలో అర్థం కాలేదు, తలపట్టుకున్నారు. చివరకు హయ్యర్ అఫీషియల్స్ ఓ మెట్టు దిగివచ్చి టోల్ కట్టాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పారు. సో వెళ్తూ వెళ్తూ షెంటో మళ్ళీ చెప్పాడు, మళ్ళీ రేపు ఉదయం వస్తాను, మళ్ళీ టోల్ కట్టను, రోడ్స్ బాగా వేసేదాకా టోల్ కట్టే సమస్య లేదని చెప్పి కూల్గా చెప్పి వెళ్ళిపోయాడు. ఇది అసలైన హీరోయిజం. గాంధీ మెథడ్స్కి ఉన్న పవర్ ఇది. Gandhi ideology, Gandhi methodology outdated అని అనుకునే వాళ్ళు మరొకసారి రీథింక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.